బాధ్యత మనందరిపైన ఉంది. ఈ ఆర్థిక సంవత్సరం జూన్ జూలై నెలలో కురిసిన భారీ వర్షాల ద్వారా కొంత ఉత్పత్తికి ఆటంకం జరిగినా మనం ఇప్పటికీ 94%తో లక్ష్యాలను సాధించే దశగా ముందుకెళ్తున్నాము. ఈ సందర్భంగా సోదర సింగరేణిలందరికీ నా విజ్ఞప్తి ఏమిటంటే, మారుతున్న బొగ్గు మార్కెట్ పరిస్థితులను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. ఇంతకు ముందులాగా మార్కెట్లో మన ఏకఛత్రాధిపత్యం నడిచే పరిస్థితి లేదు. నేడు దేశ బొగ్గు అవసరాల కోసం అనేక ప్రభుత్వ, ప్రైవేటు కంపెనీల వారు బొగ్గు బ్లాకులను చేపట్టి మనతో పాటు పోటీ మార్కెట్లో నిలబడుతున్నారు. కొద్ది సంవత్సరాల్లోనే వీరితో మనకి గట్టి పోటీ ఏర్పడవచ్చు. అయితే ఇది భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సింగరేణి కార్మికులు అంటే ఎంతో అనుభవం ఉన్నవాళ్ళు, అసాధ్యం అనుకున్న లక్ష్యాలను కూడా సాధించిన వాళ్ళు, నష్టాల్లో ఉన్న సింగరేణిని బయటకు తీసుకొచ్చిన వాళ్ళు. కనుక పోటీ మార్కెట్లో కూడా సింగరేణి పడిపోకుండా గట్టిగా నిలుపుతారు అన్న నమ్మకం నాకుంది. ఈ విధంగా కంపెనీ నిలవాలంటే మనం ఏమి చేయాలి? మన ప్రస్తుత పని విధానం మారాలి. షిఫ్ట్కి ఉన్న 8 గంటల సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. కానీ ఆ పని ఇప్పుడు జరగడం లేదు. ఓపెన్ కాస్ట్ గనుల్లో కోట్లాది రూపాయలతో మనము భారీ యంత్రాలను కొనుగోలు చేసి ఉత్పత్తిలో వినియోగిస్తున్నాము. వీటికి 100కి 100% వినియోగిస్తేనే మనకు గిట్టుబాటు అవుతుంది. భారీ యంత్రాలను రోజుకి 24 గంటల కాలంలో కేవలము 13-14 గంటలు మాత్రమే వినియోగిస్తున్నాము. దీనివల్ల ఉత్పత్తి ఉత్పాదకత తగినంత జరగడం లేదు. కనుక ఉత్పత్తి ఖర్చు ఎక్కువ అవుతుంది. కాబట్టి భారీ యంత్రాల వినియోగం కనీసం 18 నుంచి 20 గంటలకు పెంచి తీరాలి. అప్పుడే ఉత్పత్తి ఖర్చు తగ్గి లాభదాయకంగా గనులు నడపగలుగుతాము. అలాగే మనకు లాభాలు ఎట్లాగో లాభాల వాటా కూడా కంపెనీ ఇచ్చే సంస్కృతి ఉంది కాబట్టి మనము దాన్ని కూడా ఎక్కువ శాతంలో అందుకునే అవకాశం ఉంది. ఈ దిశగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని గనుల్లో మీటింగ్ ద్వారా, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా, కరపత్రాల ద్వారా పదే పదే విజ్ఞప్తి చేసినప్పటికీ ఆశించిన ఫలితాలు రావడం లేదు. కారణం ఏమిటో మీ అందరికీ తెలుసు. మన పక్కనే ప్రైవేటు కాంట్రాక్టర్లు వద్ద చాలా తక్కువ జీతాలకు పనిచేసే ఆపరేటర్లు వాళ్ళ భారీ యంత్రాలను 20 గంటలకు పైగా వినియోగిస్తుండగా ఎంతో నైపుణ్యం, మరెంతో అనుభవం ఉన్న మన సింగరేణి కార్మికులు ఎందుకు చేయలేకపోతున్నారు? లోపం ఎక్కడ ఉంది? సమీక్షించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉంది. నేటి పోటీ మార్కెట్లో నిలబడాలంటే ప్రతి కార్మికుడు తన షిఫ్ట్ పని గంటలను తప్పనిసరిగా సద్వినియోగం చేయాలి. దీనికి వేరే మార్గం లేదు, వెసులుబాటు లేదు. మస్టర్ పడి గనిలోకి వచ్చిన కార్మికుడు కానీ అధికారి కానీ తాను పూర్తి పని గంటలు పని చేయడమే కాకుండా యంత్రాలను కూడా పూర్తి పని గంటలు వినియోగించాలి. ఇది అతని బాధ్యతగా, కర్తవ్యంగా గుర్తించాలి. గతంలో మాదిరి మస్టర్ పడి డ్యూటీకి ఎగేయడము, తప్పించుకోవడము, తక్కువ పని గంటలు పనిచేయడం ఇక సాధ్యం కావు. ఎవరైతే విధుల పట్ల ఇష్టంగా ఉంటారో వారికి కంపెనీలో మంచి స్థానం ఉంటుంది. ఎవరైతే సమయపాలన పాటించరో, తమ విధుల పట్ల నిర్లక్ష్యంగా ఉంటారో వారికి సింగరేణి సంస్థలో గౌరవం ఉండదని తెలియజేస్తున్నాను. ఇదంతా ఇదంతా మారిన మార్కెట్ పరిస్థితిలో మన సింగరేణి సంస్థను 10 కాలాల పాటు పనిచేయడం, 10 కాలాల పాటు నిలబడేలా చేయడం కోసం చేస్తున్న ప్రయత్నం అని అందరూ గుర్తించాలి. స్వీయ క్రమశిక్షణను పాటించాలి. స్వచ్ఛందంగా విధులకి అంకిత భావంతో పూర్తి పని గంటలు నిర్వహించాలి. ఇది మన సింగరేణి.